మన హాస్పిటల్కి అవసరమైన ముఖ్యమైన ఫ్యూ ఎక్విప్మెంట్స్ లైక్ సిఎస్ త్రీ థౌజండ్ బ్లడ్ సెల్ సెపరేటర్ ఇంప్లాంటబుల్ కార్డియో ఎలక్ట్రో కార్డియోగ్రామ్ ఇంకా కొన్ని స్కానర్స్ ఇవన్నీ లండన్ నుంచి ఇంపోర్ట్ చేసుకోవాల్సి ఇవి ఒక డాక్టర్ నేమ్లో ఉన్నప్పుడు మాత్రమే సబ్సిడీ ఇస్తారు మీకు అర్థమయ్యేలా చెప్పాలంటే కొంచెం తక్కువ ధరకు వస్తా తీసుకోండి అందులో ఒక చిన్న చిక్కు ఉంది ఈ హాస్పిటల్ ఇప్పుడు ఊరు ప్రజల అభిష్టంతో మీ పేరున ఉంది అదే డాక్టర్ పేర్లు ఉంటే అవి తీసుకోవడానికి వీలు పడతాయి అంతే కదా నన్ను ఏం చేయమంటారో చెప్పండి శేషాంత్ర ఈ డాక్యుమెంట్లో ఒక్క సంతకం మీరు పెట్టారంటే ఇవ్వండి పెట్టేస్తాను నాకు ఒకే ఒక ప్రమాణం చేయండి ఇక ముందు ఈ ఊళ్ళో ఒక్క ప్రాణం కూడా అనారోగ్యంతో పోకూడదు బారుగా ఇట్స్ మై రెస్పాన్సిబిలిటీ ఇంకేంటి దాస్క చుట్టుపక్కల అన్ని ఊళ్ళోకే మన ఆసుపత్రికే మంచి పేరన్న దుర్కి గోచాల రెంట చింతల ఊరుంటూ ఈయన కూర్చుని అదిగాక మన పెద్ద డాక్టర్ ఉన్నాడే మంచి హస్తవాసని పేరు సంపాదించాడు నువ్వు నిజంగా నీ వల్లేన్నా అరుసుకోబోయి సి డిజిల్ కాందే యవ్వనం తిరగబెట్టిందా పట్ట పగలు నట్టింట్లో కూలింగ్లో చెట్టుకొని అది తిరిందే మన ఆస్పత్రిలోనే కళ్ళ ఆపరేషన్ చేసింది నీకు పుట్టబోయే బిడ్డలందరినీ నా కళ్ళార చూసే వరకు నా సోపు తీమాకు స్వామి అంటూ ఈరబద్రుని ఏడుకొని రోజే లేదు నేను కొలిసే దేవుడు నీ రూపంలో వచ్చి నా కంటి చూపునిచ్చాడు నువ్వు దేవుడు రాయ్యా అది ఇది అని పొగిడి నన్ను ఎత్తేసి ఏడిపిస్తున్నావు వద్దు నిప్పరంగా కూలింగ్ లెస్ పెట్టుకుని జయప్రద లెవెల్లో కూసినవే

ఆనందంలో తేలిపోతున్నట్టున్నా అవునే మనం ఎవరికైనా మంచి చేసినప్పుడు ఆనందం ఉంటుంది చూడు ఇంతటితో ఆకూడదు దీని మల్లేనే ఆసుపత్రులు ఇంకా ఎన్నో కడదాం కాదు కాదు ఇండియా మొత్తం కట్టేద్దాం ఆస్పత్రి కట్టొచ్చు కానీ మన డానియల్ సామి లాంటి మంచి డాక్టర్లు దొరకాలిగా మరి ఏంటి తప్పి మన ఇంత మాట అన్నావు మన భార్గవ్ ని డాక్టర్ చదువు చదివిద్దాం ఇడిగో లోపల ఉండి నన్ను లెఫ్ట్ రైట్ అంటూ తంతునాడే వీడిని డాక్టర్ ని చేద్దాం ఓహో సూపర్ తర్వాత పద్దెనిమిది మందిని కూడా డాక్టర్లను చేసి ఇండియా మొత్తం ఉచిత వైద్య సేవలు అందిద్దాం కొత్త పథకం అవుతుంది మా అమ్మని పోటీలో గెలిచినట్టు అవుతుంది లెక్క తంతందే ఎక్కడ ఇండియాలో మొత్తం ఇరవై రెండు రాష్ట్రాలు ఉన్నాయి కదా రాష్ట్రానికి ఒకటి అనుకున్నా కూడా రెండు తగ్గుతున్నాయా రెండే కదా మనం ప్రయత్నిద్దాం దళి అసూ అసూ మీ సార్ విజయ్ బాగవైరీ అంతా నార్మల్ గానే ఉంది మొహం చూసి ఏమనుకుంటున్నావు జీసస్ క్రైస్ట్ మదో నైటిల్ మెడిసిన్ ఇస్ నాట్ సర్వీస్ టు బిగ్గెస్ట్ బిజినెస్ ఆఫ్ దిస్ నార్మల్ డెలివరీ అంటే ఏమవుతుంది ఇవాళ ప్రసవం రేపు డిశ్చార్జ్ వాళ్ళు సంతోషంగా కడుపు చేసుకుని ఆనందంగా ఇక్కడికి వస్తారు మనం యాభై రూపాయలు తీసుకొని వాళ్ళకి మంత్రస్థానం పనిచేస్తే పిల్లలతో హ్యాపీగా అదే సిసేరియన్ అయితే వాళ్ళు పది రోజులు మన హాస్పిటల్లోనే ఉండాలి ఫీజ్ ప్లస్ రూమ్ చార్జ్ ముప్పై ఏళ్ల తర్వాత ఈ లోకం ఎలా ఉండబోతుందో చెప్పనా ఐదు రూపాయలు తీసుకుని వైద్యం చేసే డాక్టర్ని ఈ లోకం పసలిని వాడు ఉంటుంది ఐదు వేల రూపాయలు అన్యాయం గడిగేవాడిని ఎక్స్పోర్ట్ అంటూ టోకన్ తీసుకుని క్యూలోని చుట్టూంది కళ్ళు కాళ్ళు నోరు ముక్కు పళ్ళు ఎముకలు ఇలా ఒంట్లో ఉన్న ఒక్కో పార్టీకి హాస్పిటల్స్ తయారవుతాయి ఒక్కో హాస్పిటల్లో జనం నిండిపోతారో రోగాలు రోగిస్తునే ఈ బిజినెస్ ఇట్ విల్ ఇంక్రీజ్ ఈ బతుకే నిజమైన బతుకని నలుగురు చెప్పుకుంటారు ఇలా బతకడం వల్లే జీవితం రోగాలమయమైందని నిదానంగా తెలుసుకుంటారు డాక్టర్ బయట వాళ్ళకి మీరు అన్నది ఓకే వై ఫోల్ దళపతి దీనికి సరైన వ్యక్తి ఇప్పుడు దళపతి భార్య కేసీ చేరినంటే ఊళ్ళో అందరూ అదే ఫాలో అవుతారు ఈ విషయాలన్నీ పెద్దవాళ్ళ ద్వారానే అలవాటు చేయాలి దళపతితో నేను మాట్లాడతాను యున్ హ్యాండిల్ నో షీ విల్ రిపోర్ట్ మార్చే ఉంబలిక్కలు కోరుకోప్స్ అని చెప్పు ఓకే ఇట్ డాక్టర్ డాక్టర్ ఇంతవరకు ఆ పని చేయలేదు ఆవిడతోనే మొదలెట్టు అర్జున్ ఇప్పుడు సిసేరిన్ అంటే నువ్వు షాక్ అవుతున్నావు కదా మార్క్ మై వర్డ్స్ ఇంకో ముప్పై ఏళ్ల తర్వాత నార్మల్ డెలివరీ అంటే అందరూ షాక్ అవుతారు సిద్ధం చేయి లేదు మొదటి డెలివరీ అప్పుడు కూడా నొప్పి ఇలాగే వచ్చింది తెలుసు మిస్సెస్ బార్గవ్ కానీ ఈ డెలివరీలో కొన్ని కాంప్లికేషన్స్ ఉన్నాయి ఉంబలికల్ కోట్ కోలాప్స్ సారీ సారీ బొడ్డు పేగు బిడ్డ మెడ చుట్టూ ఫుల్గా చుట్టుకుని ఉంది అంటే అట్ ద టైమ్ ఆఫ్ డెలివరీ వెన్ ద మదర్ పుషస్ ద చైల్డ్ బొడ్డు పేగు బిడ్డ మెడ చుట్టూ బిగుసుకుంటుంది దళపతి సి మనకి వేరే ఆప్షన్ లేదు సిజేరియా డాక్టర్ డాక్టర్ నన్ను నన్ను ఇప్పుడు ఏం చేయమంటారు ఏం లేదు

చెప్పారా దళపతికి క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేశాను వారు యాక్సెప్ట్ చేసి సంతకం కూడా పెట్టారు సి ఇప్పుడు మీరే చెప్పాలి డాక్టర్ అర్జున్ అన్న సి సార్ అన్న అకనలాపులు తీసుకెల్లారన్న తాగడానికి మంచి నీళ్లు బాబుకి మార్చడానికి బట్టలు ఇందులో ఉన్నాయన్న నేను వెళ్ళి టిఫిన్ తీసుకొస్తానన్న వస్తానన్న నాన్నా అమ్మ ఎప్పుడు వస్తుంది వస్తంద్ర తమ్ముడు బాబే ఎప్పుడు వస్తాడు వాడు కూడా వాడు కూడా అంతవరకు నువ్వు మంచి పిల్లల బుద్ధిగా ఉండాలి నాకు చెప్పు నాకేం కథ తెలుసురా ఏను కదా నా కథ చెప్పున సూపర్ ఈ ఐస్ ఉంది ఐస్ తన ఒక దేవతబ్బా మన ఇంట్లో ఉంది ఓ బియ్య కొట్టి క్యాలెండర్ అందులో లక్ష్మీదేవ్ ఫోటో ఉంది చూసావుగా అదే తను తన తోలుంది చూడు మెరిసిపోది పొట్ట కోసిన అక్షరం ముఖరానోడు గురించి నువ్వు ఎప్పుడైనా విన్నావా ఆయన నేను ఒకరోజు భయంకరమైన వాన ఆ వాళ్ళు తడుస్తున్నానని పక్కనే ఉన్న కాలేజీలోకి వెళ్ళాను ఆ రోజేరా తనని చూసింది మన సేవలో అయిస్సు పడ్డం అదే మొదటిసారి చూడ్డం కళ్ళల్లో నవ్వు నింపుకొని వాళ్ళు తరిసి తనతో పాటు చదువుకునే వాడతాం ఆడుకుంటూ నేను అప్పుడు అనుకున్నాను రా చేసుకుంటే తన్నే చేసుకోరు లేదంటే జీవితం అంతా ఆంజనేయ ఉండాలి అని బండి మీద జమ్మున చుట్టూ తిరిగి పట్టేశా ఇలా మాట మాట కలిపి ఊసలాడుకుని ఏవో సినిమా కథ చెప్పి మీ అమ్మ నొప్పించి లైన్ పెట్టేశా సింగ్ ఆ లైన్ కట్ చేసి పారేశాడు అదేరా నీ పంజాబ్ తాత పేవకూఫ్ మీ అమ్మను పంజాబ్ ఎత్తకపోయాడు మనం ఊరుకుంటావా పంజాబ్ పోయి మీ అమ్మ నేను మెల్లగా కొంచెం మనసు మార్చుకున్నారు నువ్వు పుట్టావు రే భార్గవా నువ్వెట్ట పుట్టావు చెప్పనా పంజాబ్లో ఎట్లాంటి వసతి లేని గ్రామంలో నడి ఎండలో నాలుగైపులా బట్టలు సుట్టి ఎవరో నలుగురు ఊరు పేరు తెలియని ఆడాళ్ళు ప్రసవం పోస్తే నువ్వు పుట్టావు మీ తమ్ముడు చూసావా ఆడే కట్టిన ఆసుపత్రిలో జమ్మని పుడతాడు పెద్ద పెద్ద డాక్టర్లు ప్రసవం పోస్తుంటే రాజ్య కుమారుడు డాక్టర్ డాక్టర్ బిడ్డ చనిపోయింది డాక్టర్ ద బేబీంగ్ కి ఇచ్చారు బీపీ చెక్ చేశారా లేదు డాక్టర్ ఇది కూడా తమ్ముడు పురస్తాడు అంట వస్తారా వస్తాడు